Hello everyone, welcome back to my channel thecreativecastles. ఈరోజు వీడియో మామిడికాయ అల్లం తురుము పచ్చడి. టిఫిన్స్కి, రైస్కి ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా మామిడికాయలు వాష్ చేసుకుని చెక్కు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్రేటర్తో మంచిగా తురుముకోవాలి. అలానే అల్లంని కూడా శుభ్రంగా కడిగి చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. గ్రేట్ చేసుకున్న మామిడి తురుముని కొలుచుకుని వీడియోలో చూపించినట్టు ఎండలో ఎండబెట్టుకోవాలి. అలానే కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈలోపు బెల్లంని గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడి తురుము తడి ఆరేంత వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. పట్టుకుంటే తడి అంటుకోకుండా ఉండాలి. ఎండబెట్టుకున్న అల్లం ముక్కల్ని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పచ్చడి కలుపుకుందాం. 8 కప్పులు మామిడి తురుముకి పావు కప్పు అల్లం పేస్ట్, 1 కప్పు కారం, 1 కప్పు బెల్లం పొడి, half cup salt, 1.5 cup oil, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ. ఒక బాక్స్ ఆర్ బౌల్ తీసుకుని చెప్పిన క్వాంటిటీస్లో మామిడి తురుము, కారం, బెల్లం, ఉప్పు, అల్లం పేస్ట్, ఆయిల్ అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న పచ్చడిని 2 రోజులు పక్కన పెట్టుకుని మూడో రోజు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం వెల్లుల్లి 4 పాయలు తొక్కు తీసి లైట్గా దంచి పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు 5 రెమ్మలు, ఎండుమిర్చి 10, ఆవాలు 1 టేబుల్ స్పూన్, మెంతులు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్. పొడి కోసం ఆవాలు 2 టేబుల్ స్పూన్స్, మెంతులు 2 టేబుల్ స్పూన్స్. స్టవ్ మీద పాన్ పెట్టుకుని వేడయ్యాక మెంతులు వేసి దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ఆవాలు కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న ఆవాలు మెంతులు పొడి చేసుకోవాలి.
తాలింపు కోసం పాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకుని దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయ్యాక మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం ఫ్రై అయ్యాక ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపులు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు గోల్డెన్ కలర్ వచ్చాక ఆ పోపుని పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవాలి. అలానే పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్ చూసుకుని సాల్ట్, బెల్లం అడ్జస్ట్ చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉండే మామిడి అల్లం తురుము పచ్చడి రెడీ అయినట్టే. టిఫిన్స్కి, రైస్లో ఎంతో బాగుండే ఈ పచ్చడి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.